వికారాబాద్ జిల్లా పూడూరు మండల పరిధిలోని కడుమూరు గ్రామంలో శివాలయం ఇరవై ఒకటో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని హోమాలు, రుద్రాభిషేకం అంగరంగ వైభవంగా కన్నుల పండుగ అత్యంత భక్తిభావంతో నిర్వహించారు. ఈ సందర్భంగా అనిల్ మాట్లాడుతూ గ్రామంలో శివలింగం ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి గ్రామంలో పాడి పంటలు సమృద్ధిగా పండుతున్నాయని అన్నారు. వార్షికోత్సవం సందర్భంగా జాతర మహోత్సవ కార్యక్రమానికి భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో హాజరై ఈ మహోత్సవంలో పాల్గొంటారని అన్నారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూజారి రాజుప్రభు, గ్రామ పెద్దలు వెంకటస్వామి, చుక్కయ్య, నరసింహులు, ప్రభాకర్ రెడ్డి, వంశీ, నరసింహులు, చెన్నయ్య, భీంభరత్, సత్యనారాయణ, నరేందర్ రెడ్డి, మల్లయ్య, శేఖర్, శ్రీశైలం, శ్రీకాంత్, నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు.
చిన్న నువ్వు అక్కడ ఇంకో అన్న నువ్వు కూడా ఇటురా, ఎందుకంటే ఇక్కడ అయ్యవారు ఉంటారు, ఈయన ఆ పంతులు మీకు అడ్డమవుతారు టోటల్గా. రైట్.
విచ్చేసిన భక్తులకు నిన్న నుంచి కూడా భారీ సంఖ్యలో పాల్గొన్నారు. రేపు కూడా జరుగుతుంది, రేపు లాస్ట్. అట్లనే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. భారీ ఎత్తున ఊరి జనాలు, మిట్టకంకల్ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల విలేజ్లు అందరు కలిసి భారీ ఎత్తున పాల్గొనాలని కోరుకుంటున్నా. స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నా.
ఇది ఇరవై ఒకటవ వార్షికోత్సవం జరుగుతున్నది. ఈ వార్షికోత్సవము ప్రతి సంవత్సరం కూడా మూడు రోజులు జరుపుకుంటారు. తిథి ప్రకారము తదియ, విధియ, చవితి తిథి ప్రకారం జరుపుకుంటారు మూడు రోజులు. మూడు రోజులు ఫస్ట్ రోజు రుద్రాభిషేకం చేస్తారు, రెండవ రోజు హోమాలు చేస్తారు, కుంభాభిషేకం చేస్తారు, మూడో రోజు కళ్యాణం చేస్తారు. కళ్యాణం చేసి ముగిచ్చేస్తాం. భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. అన్నదాన కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు.